హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసరికి మొత్తం పదహారు ఎకరాల విస్తీర్ణం గల భూమి. ఈ పదహారు ఎకరాలకు సంబంధించి ఒక బోరు, అలాగే ఒక బావి, ఒక single phase transformer, three phase transformer ఒకటి ఈ ల్యాండ్కు ఉన్నాయండి. ల్యాండ్ మొత్తం కూడా ప్యూర్ రెడ్ సాయిల్ నేల, అలాగే ప్లెయిన్ ల్యాండ్. ఈ పొలం వచ్చేసరికి తార్ రోడ్ల నుంచి కేవలం ఐదు వందల మీటర్ల దూరంలో విలేజ్ టు విలేజ్ ముప్పై అడుగుల రోడ్డుకి ఆనుకుని ఉంటుంది. అలాగే National Highway five six five నుంచి కేవలం మూడు కిలోమీటర్ దూరంలో రెండున్నర కిలోమీటర్ తార్ రోడ్డు, మరో హాఫ్ కిలోమీటర్ అయితే మట్టి రోడ్డుకి ఆనుకుని ఉంటుందండి. ఇక కొత్తగా అవుతున్నటువంటి మార్కాపురం జిల్లాకి కేవలం పదహారు కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. మీకు ధర చూస్తే ఒక ఎకరం ధర పద్దెనిమిది లక్షల రూపాయలుగా చెబుతున్నారు. రేట్ అయితే మాట్లాడుకోవచ్చండి. ఈ భూమిలో వచ్చేసరికి పన్నెండు ఎకరాలు వచ్చేసి రిజిస్ట్రేషన్ ల్యాండు, మరో నాలుగు ఎకరాలు వచ్చేసరికి ఫ్రీ హోల్డ్ ల్యాండ్ ఉందండి. మీకు ఈ భూమి కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.